న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగద్గురు శంకర దత్తాత్రేయ మహాసంస్థానం శ్రీ శృంగేరి విరూపాక్ష మఠం శ్రీ శ్రీ విద్యారణ్య నరసింహ భారతి మహాస్వామి గారు ఈరోజు సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత ధన్వంతరి దేవాలయ ప్రధాన పూజారి శ్రీమాన్ చిలకముక్కు రాజుగారి నివాసానికి విచ్చేసి భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో చిలకముక్కు రాజు ఆచార్య, చిలకముక్కు విష్ణు ఆచార్య, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం భక్తులు పాల్గొన్నారు.
పురాణం అది చాలా విశేషమైనటువంటి పురాణం. ఒక మనిషి యొక్క జీవిత కాలంలో ఎంత వయసు ఉంటే అంత వయసులో వాడు ఏ జబ్బునా పడకుండా ఉండాలంటే సూర్యోపాసన చేయాలి. భానువారం రోజు, భానువారం మీన్స్ ఆదివారం రోజున ఎటువంటి నిషిద్ధమైనటువంటి కర్మలను చేయకూడదు. మాంసభక్షణ చేయకూడదు, క్షురక్షౌరం చేయకూడదు, కటింగ్ చేయకూడదు, ఆయిల్ పెట్టకూడదు. ఆ రోజున ఉప్పు దానం ఇవ్వకూడదు, తీసుకోకూడదు, ఒకరింటి నుంచి ఉప్పు మనం తీసుకురాకూడదు. ఇట్లా చాలా మర్మాలు ఉన్నాయి. అవి తెలియక మన నిత్యకృత్యమైనటువంటి మన జీవితంలో చాలా కష్టపడుతున్నాం. ఇవాళ రోజున హేతువాదులందరూ కూడా బ్రిటిష్ యొక్క ఆదివారం హాలిడే దానికి మనం అలవాటు పడిపోయాం. మనకు ఆదివారం కదా హాలిడే, శుక్రవారం హాలిడే. పూర్వం నుంచి శుక్రవారమే హాలిడే. ఎందుకంటే ఆ రోజు లావాదేవీలు జరగకూడదు కాబట్టి పూర్వం వైశ్యులందరూ కూడా వైశ్యోధన సమృద్ధయ్యా కదా. వైశ్యులు చేయవలసినటువంటి కర్మలేంటి? మనకు నాలుగు వర్ణాలు ఉన్నాయి. చాతుర్వర్ణం మయా సంస్థ గుణకర్మ విభాగశ. కులాలు లేవండి, వర్ణాలు మాత్రమే ఉన్నాయి. నాలుగు వర్ణాలు మాత్రమే ఉన్నాయి. ఆ నాలుగు వర్ణాలు ఏంటయ్యా అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ నాలుగు వర్ణాలు మాత్రమే ఉన్నాయి. ఈ నాలుగు వర్ణాల్లో నాలుగు వర్ణాలకి నాలుగు విధి విహితమైనటువంటి కర్మలని భగవంతుడు నిర్వర్తించమని చెప్పాడు. ఏంటి? నిత్యకర్మానుష్ఠానం చదీయతే ఏతత్ యజ్ఞ యాగాది కర్మాణం నివృత్తియే బ్రాహ్మణానాం. బ్రాహ్మణుడు చేయవలసినటువంటి కర్మలేంటి? వాడు నిత్యకర్మానుష్ఠానం చేయాలి, యజ్ఞయాగాది క్రతువులను సక్రమంగా నిర్వర్తించాలి. నిర్వర్తించిన దాన్ని ఆ యొక్క ఫలితాన్ని భగవంతుడికి అర్పణ చేసి దాని ద్వారా ప్రకృతికి మేలు జరిగేలా చేసి సకాలంలో వర్షాలు పడ పడేలాగా ఆ బ్రాహ్మణుడు వాడి కర్మానుష్ఠానం ఇది బ్రాహ్మణుడి యొక్క విధి. మరి వైశ్యుడి యొక్క విధి గోసంరక్ష వాణిజ్యం, వ్యాపారం చేయాలి. గోవులను సాకడం వైశ్యుడి యొక్క వృత్తి.
దాన ధర్మాలు చేయడం వైశ్యుడి యొక్క వృత్తి. ఎందుకంటే వాడు కర్మలు చేస్తున్నాడు కదా, వ్యాపారం చేస్తుంటాడు. వ్యాపారం చేసేటప్పుడు ఒక చిన్న తప్పైనా ఆడతాడు, అబద్ధమైనా ఆడతాడు, ఒక చిన్న మాట అయినా మాట్లాడతాడు, ఇది బాగుంటుంది అనుకుంటాడు. కానీ వాస్తవంగా అది వాడు వ్యాపారం చేయాలి కదా, వ్యాపారం జరగకపోతే వాడు ఎలా బ్రతకడం? కాబట్టి వైశ్య వ్యాపారంలో ఏదో ఒక చిన్న తప్పు పొరపాటు చేస్తాడు, దానివల్ల కర్మలు వస్తాయి. ఆ కర్మలను పోగొట్టుకోవడానికి ఆ వైశ్యుడు ఏం చేయాలి? దాన ధర్మాలు చేయాలి. ఎవరికి దాన ధర్మాలు చేయాలి? ఎవడైతే ఈ యజ్ఞ క్రతువులు చేస్తున్నాడో, కర్మానుష్ఠానాన్ని ఆచరిస్తున్నాడో ఆ బ్రాహ్మణుడికి రాజ్యం పరిపాలనం చువే అని చెప్పారు. రాజు యొక్క ధర్మం ఏంటి? రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించవలసినటువంటి సుఫలం ఆప్నుయాత్. ఇక్కడ చాలా మాటలు వస్తాయి. అంటే శూద్రులు పరిచర్యమే చెయ్యాలా అని అంటారు. అబద్ధం. పరిచర్యం చేయమని చెప్పలేదు. ఈ మూడు వర్ణాలు కష్టపడుతున్నాయి కదా, వాళ్ళకి వీళ్ళు సహాయం చెయ్యాలి. ఇప్పుడు వ్యాపారం చేయాలి అని అంటే మ్యాన్ పవర్ కావాలి కదా, కూలివాడు కావాలి, పనిచేసేవాడు కావాలి, ఎత్తేవాడు కావాలి. ఇప్పుడు బ్రాహ్మణుడు చేస్తాడా? వాడి కర్మ, వాడి అనుష్ఠానం, వాడి పూజ, వాడి విధానం, వాడి దేవాలయం జరుగుతూ ఉంటుంది. ఇక వైశ్యుడు చేస్తాడా? వైశ్యుడు నిత్యం ఇప్పుడు వైశ్యుడే ఆ పని చేస్తే, వైశ్యుడే కూర్చుకొని ఎత్తుకొని చేసుకుంటూ ఉంటుంటే వాడు ఎప్పుడు వ్యాపారం చేసేది కష్టం. క్షత్రియుడు రాజు వచ్చి ఆ వైశ్యుడి దగ్గర కూర్చొని వ్యాపారం చేస్తుంటే క్లీన్ చేసి ఇవన్నీ ఎత్తుతాడా? లేదు కదా. అందుకని శూద్రుడు యొక్క ధర్మం ఏంటయ్యా అని అంటే పరిచర్య. అంటే అక్కడ పని చేయమని చెప్పబడింది, దాసోహం అని అనలేదు. ఇక్కడ పని చేస్తే ఆ పనికి తగ్గట్టు వాడికి జీతం ఇస్తాడు, వాడు వాడి యొక్క జీవితాన్ని వాడు గడుపుతాడు. ఈ మూడు వర్ణాలు వారు చేస్తున్నటువంటి కర్మలను కామ్యాకామ్య కర్మల, కామ్య అకామ్య కర్మలన్నిటికీ వాళ్ళు సేవ చేస్తూ ఉంటారు. సేవ చేస్తూ ఉంటే ఆ సేవ చేసిన తర్వాత వచ్చినట్టు పంచుకోమని చెప్పబడింది ధర్మం. మరి అటువంటి ధర్మాన్ని ఇవాళ ఎవరు ఎవరు పరిపాలన చేస్తున్నాం మనం? బ్రాహ్మణుడు చేయవలసిన పని బ్రాహ్మణుడు చేస్తున్నాడా? క్షత్రియుడు చేయవలసిన పని క్షత్రియుడు చేస్తున్నాడా? వైశ్యుడు చేయవలసిన పని వైశ్యుడు చేస్తున్నాడా? అన్న అన్ని చిన్న భిన్నం చిన్న భిన్నం అయిపోయాయి. ఎందుకు అయిపోయాయంటే ధర్మ పరిపాలన లేదు, ధర్మం నిషిద్ధమైపోయింది. అయితే త్రేత ద్వాపర యుగాల్లో, ద్వాపర యుగంలో కృష్ణుడు చెప్పాడు ఇలాగే బ్రతకాలి అని. దానికంటే ముందున్నటువంటి త్రేతాయుగంలో రాముడు చెప్పాడు ఇదే ధర్మము, ఇదే న్యాయము, రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు అని చెప్పాడు. మరి సత్యయుగంలో ఎంతోమంది ఋషులు, సత్పురుషులు, సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణుడే దశావతారాలెత్తి సత్యయుగం, ఈ త్రేతాయుగానికంటే ముందు సత్యయుగంలో భక్తులందరినీ జనులందరినీ రక్షిస్తూ వచ్చారు. మరి కలియుగంలో ఇవాళ చూసారా ఎంత కష్టం వచ్చింది హిందూగా బ్రతకాలి అని అంటే.
హిందువుగా బ్రతకడం ఎంత కష్టమో తెలుసా? నిన్న చూడండి, పహల్గాంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. వాడు నువ్వు హిందువా అని కాల్చాడు. మనం ఎక్కడున్నాం? మనం భారతదేశంలోనే ఉన్నామా? వేరే ఏదైనా కంట్రీలో ఉన్నామా?
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఇంకొకటి పర్మిషన్ కావాలి. అది మన దౌర్భాగ్యం. అంటే మనకి ఇక్కడ మనం మన మన పరిపాలన చేస్తున్నటువంటి మన వాళ్ళలో ఐకమత్యం లేదు. ఐకమత్యక లేకపోక లేకపోవడం వల్లనే పరాయి దేశం వాడు మన మీద మన దగ్గర మన దేశంలోకి వచ్చి నువ్వు హిందువు అని దగ్గరే ఉండి మరీ కాలుస్తున్నాడు. అది మన దౌర్భాగ్యం. కానీ ఇవాళ రోజున ఆ కాలంలో త్రేతా ద్వాపర యుగాల్లో, సత్యయుగాల్లో, సత్యయుగంలో నారసింహస్వామి వారు వచ్చి వచ్చి ద్వాపర యుగంలో కృష్ణుడు వచ్చాడు. ఈ యుగంలో ఒక మహానుభావుడు వచ్చి చేస్తున్నారు దాన్ని. హిందూ ధర్మం నిలబడుతుందంటే ఆ యొక్క మహానుభావుడు వల్ల. కానీ ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. ఎన్నో ఏళ్ళు కష్టపడ్డారు అయోధ్య రామ మందిర నిర్మాణం చేయడానికి. ఎంతమంది అసూలు బాసారు. ఇదే తెలంగాణ ప్రాంతం నుంచి కొన్ని వేల లక్షల మంది అయోధ్యకు తరలిపోయారు. ఎంతమంది చనిపోయారు? ప్రాణత్యాగం చేస్తే ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణం నిలబడింది. అది ఎవరి వల్ల నన్ను అయిందా? కానీ ఆయన చేయగలిగారు. అది ధర్మమో అధర్మమో, అబద్ధం ఆడాడో నిజమే చెప్పించాడో తర్వాత సంగతి తర్వాత. ఒక వ్యవస్థ అయితే నిలబడింది కదా. కొన్ని వేల వందల సంవత్సరాల తర్ సంవత్సరాల క్రితం కూల కూలబడినటువంటి రామ మందిరం ఈరోజు అక్కడ నిలబడింది కదా. ఇన్ని లక్షల మంది దర్శనం చేసుకుంటున్నారు కదా రాముడిని.
కాబట్టి ధర్మం మనం బ్రతకగలిగితే ధర్మం మనల్ని కాపాడుతుంది. అదే అరుణ అరుణంలో కూడా చెప్తుంది అది. ఏ వ్యాధికైనా సరే మందు అరుణ్ సూర్యుని ఉపాసన చేస్తే చాలు, అన్ని వ్యాధులకు మందు సూర్యుడే ఇస్తాడు. ఇంతకు ముందంతా కూడా ఈ అలోపతి మెడిసిన్స్, ఈ హాస్పిటల్స్ ఏం లేవు. ముఖ్యంగా ఆవును రక్షించాలి. ఆవును రక్షించకపోతే మన వ్యవస్థ మొత్తం పోతుంది. బ్రిటిష్ వాడు చేసినటువంటి మొట్టమొదటి పని అదే. మాంసం, మాంసం, మాంసం అందరికి నేర్పిపోయాడు. ఆదివారం వచ్చిందంటే మాంసం తెచ్చుకోవడమే. అది తప్పు, చాలా తప్పు. ఆదివారం నాడు మాంసభక్షణ చాలా పాపం. ఆదివారం నాడు ఎవడైతే మాంసం ఆరోగ్యం క్షీణిస్తుంది. అది అరుణ అరుణ ప్రశ్న చెప్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ నిషిద్ధమైనటువంటి కర్మలు. నా నేను చెప్పకూడదు, నేను స్వామివారిని అడిగి చెప్తారు అందరూ. కాబట్టి అది చాలా విశేషమైనటువంటిది, ఎక్కడా లేదు సూర్యదేవాలయం, చాలా రేరు ఉంటాయి. అది మీ అదృష్టం, జగిత్యాల్లో ఉంది. దాన్ని పాడవకుండా చక్కగా కాపాడుకోవడం మీ ధర్మం. దేవాలయాన్ని మనం కాపాడితే దేవాలయం మనల్ని కాపాడుతుంది. ఇది రైతు సుభిక్షంగా పంటను పండించేవాడు. ఇప్పుడంతా మందులతోనే పండిస్తున్నారు. తక్కువ నీళ్లు ఎక్కువ మందులు, అప్పుడు ఎక్కువ నీళ్లు తక్కువ మందులు. ఇప్పుడు ఆ మందులతో పండించినటువంటి పంటను తిని మనం మందులమయం అయిపోతున్నాం. రోజు మనం ఇన్ని గోళీలు వేసుకోవాల్సింది షుగర్కి, బీపీకి, టెన్షన్కి. ఆ ఊళ్ళో ఉన్నటువంటి బ్రాహ్మణుడికి ఆ రైతు ఏం చేసేవాడు అయ్యానంటే అవన్నీ ముడి సరుకులు తీసుకెళ్ళి దానం చేసేవాడు. ఇప్పుడు ఎవరు దానం చేసేవాళ్ళు? యజ్ఞదాన తపస్సైవ పావనాని మనీష. ఎటువంటి దానాలు ఉన్నాయి? చాలా దానాలు ఉన్నాయి. అన్నదానం అవ్వచ్చు, ఇంకా ఎవరికైనా వస్త్రదానం అవ్వచ్చు. అమ్మ నాకు తెలియదు చీర మీరు ఏం ఇచ్చారో నాకు తెలియదు, పిల్లల్ని అడుగుతాను అని చెప్పి వాళ్ళు అడిగితే స్వామి ఉంది స్వామి నాకు చీర ఇచ్చేయండి. మాకు నేను ఒకటే చెప్పాను, ఇంకా ఆశ్రమం మఠం మఠానికి రాకండి, ఇంకా ఇలాంటి వ్యవస్థ నడిపే వాళ్ళు మా మఠానికి వద్దు, దేవాలయాలు కూడా రావద్దు. అలాంటి వాళ్ళు దేవాలయాలకు వచ్చినా ఆవిడ చూసి ఇంకో పక్కన ఆవిడ నేర్చుకుంటుంది, పక్కన ఆవిడ నేర్చుకుంటుంది. మనకి వాటికి తేడా లేదు. ఆవుకి ఎంత గడ్డేసినా తింటుంది, ఎంత గడ్డేసినా తింటుంది, ఎంత గడ్డేసినా రాత్రి ఖాళీ చేసేస్తుంది. అదే ఒక మనిషికి ఒక ప్లేట్ నిండా అన్నం పెడితే ఆ నియమపాలన లేకపోతే ఆ మనిషి కూడా దుర్మార్గుడు అవుతాడు.
ఇవాళ రోజున మన మధ్యలోనే మనలోనే ఉన్నటువంటి దుర్మార్గులు ఎంతో మంది దేశానికి ద్రోహం చేస్తారు. దేశానికి ఎందుకు నువ్వు బాగుపడుతున్నావనంటే నువ్వు బాగుపడటం వారికి ఇష్టం ఉండదు. వీడు ఎట్లా సంపాదించాడు రా, అన్ని లక్షల సొమ్ము, ఆ మెడలో అంత బంగారు దండేస్తున్నాడు, వీడు ఎక్కడ సంపాదించాడు, వాడు ఎట్లా సంపాదించాడని ఆరాధిస్తాడే కానీ అబ్బా పక్కన వాళ్ళ గురించి ఆలోచించే టైంలో నీ గురించి నువ్వు ఆలోచిస్తే నువ్వు గొప్పవాడే అవుతావు. నీ గురించి ఆలోచించిన పక్కవాడి గురించి ఆలోచిస్తుంటే నీ మనస్, నీ బుర్ర, నీ మనస్సు, నీ ఆలోచన అన్ని దండగా. భగవన్ భగవద్గీతలో చెప్పింది అదే. మనం ఎప్పుడైతే నియమంగా శ్రద్ధగా ఏర్పాటు చేయొచ్చు ఎక్కడ పడితే అక్కడ. అదే గురుకులాలు ఏర్పాటు చేస్తే వాటి మీద ట్యాక్స్, జిఎస్టీలు.